ఆషాఢ మాసం వచ్చిందంటే చాలు భాగ్యనగరంలో బోనాల సందడి మొదలవుతుంది. నెల రోజుల పాటు ఆధ్యాత్మిక శోభ విరాజిల్లుతుంది. పోతురాజుల విన్యాసాలు, ఆడపడుచులు అలంకరించే బోనాలు, తొట్టెల ఊరేగింపు, డప్పు చప్పుళ్లు ఎంతో ఆసక్తిగా జరిగే రంగంతో ఈ పండుగ ఎంతో కోలాహలంగా సాగుతుంది. ఈ నెల ఇరవై ఆరున గోల్కొండలో తొలి బోనం సమర్పణతో వేడుకలు ప్రారంభమవుతాయి. బోనాల ఉత్సవాలపై అధికారులతో సమీక్షించిన మంత్రి పొన్నం ప్రభాకర్ భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చర్యలు చేపట్టాలని యంత్రాంగాన్ని ఆదేశించారు.
హైదరాబాదులో బోనాల పండగకు ఏర్పాట్లు జోరుగా సాగుతున్నాయి. ఆషాఢమాసంలో గోల్కొండ బోనాలతో తొలి బోనం ప్రారంభమై నెల రోజుల పాటు ఎంతో శోభాయమానంగా సాగనుంది. ఈ నెల ఇరవై ఆరున లంగర్ హౌస్ నుంచి వేడుకలు ప్రారంభమవుతాయని, ఆ కార్యక్రమమంతా మంత్రుల సమక్షంలో జరుగుతుందని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. పదిహేను విభాగాల అధికారులతో సమీక్షించిన ఆయన రాష్ట్ర పండుగగా ఉన్న బోనాల వేడుకల కోసం ఇరవై కోట్లు కేటాయించినట్లు చెప్పారు. ప్రజలు ఆయురారోగ్యాలతో ఉండాలని అనాదిగా బోనాల పండుగను నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు.
తెలంగాణ సాంప్రదాయం హైదరాబాద్ ఆషాఢ మాస బోనాలకు ఒక ప్రతీక, ఒక ఆచారం ఉంది. నెల రోజుల పాటు జరిగే బోనాల్లో గోల్కొండ కోటలో తొలి బోనం ఆషాఢ మాస ప్రారంభం ఇరవై ఆరు నాడు ప్రారంభమవుతుంది. ఇందుకు సంబంధించి యావత్ ప్రజాప్రతినిధులు, అన్ని డిపార్ట్మెంట్ల అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించడం జరిగింది. నెల రోజుల పాటు జరిగే ఈ ఉత్సవాల్లో ఎక్కడ కూడా ప్రజలకు అసౌకర్యం లేకుండా హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ ను, హైదరాబాద్ కు సంబంధించిన ఆచార సాంప్రదాయాలకు సంబంధించి నెల రోజుల పాటు జరిగే ఈ బోనాల కార్యక్రమానికి సంబంధించి హైదరాబాద్ ప్రజలు ఆతిథ్యం ఇవ్వాలి.
లక్షల మంది పాల్గొనే బోనాల ఉత్సవాలకు సంబంధించి ప్రభుత్వం అన్ని జాగ్రత్తలు తీసుకుంటోంది. వేడుకలకు వివిధ శాఖలు విస్తృత ఏర్పాట్లు చేస్తున్నాయి. ఆర్టీసీ ప్రత్యేకంగా డెబ్బై బస్సులు నడపనుండగా గోల్కొండ కోటలో ఆరు హెల్త్ క్యాంపులు నిర్వహిస్తున్నట్లు ఆరోగ్య శాఖ వెల్లడించింది. ప్రతి ఆదివారం ముప్పై ట్యాంకర్ల నీళ్లను గోల్కొండలో అందుబాటులో ఉంచుతామని జలమండలి తెలిపింది. మహిళల కోసం మొబైల్ టాయిలెట్స్ తో పాటు ఐదు బస్ టాయిలెట్లు ఏర్పాటు చేయనున్నట్లు అధికారులు తెలిపారు. విద్యుత్ అంతరాయం కలగకుండా మొబైల్ ట్రాన్స్ఫార్మర్లు, ఒక ఉద్యోగిని ఎప్పుడూ అందుబాటులో ఉంచుతారు. ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా అధికారులు చర్యలు చేపట్టారు. ప్రభుత్వం అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తున్నట్లు గోల్కొండ జగదాంబిక ఆలయ చైర్మన్ చంటిబాబు తెలిపారు.
ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళకి, ఆర్అండ్బి వాళ్ళకి, హెల్త్ వాళ్ళకి, ప్రతి వారు ఎవరైతే డిపార్ట్మెంట్ ఉన్నారో వాళ్ళందరికీ వాళ్ళ పనులు ఏవైతే చేయాలని చెప్పారో అందరికీ సూచనలు ఇచ్చారు. వాళ్ళు కూడా చేస్తామని చెప్పారు. ప్రజలకి ఎటువంటి ఆకంఠాలకు తగలకుండా వాళ్ళు నిర్వహిస్తున్నారు. మేము కూడా మా తరపు నుంచి వాలంటీర్స్ పెట్టి భక్తులందరికీ ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళకి దర్శభాగ్యం చేపిస్తాము. వాళ్ళకి మేమంతా ఎటు కష్టం లేకుండా అన్ని ఏర్పాటు చేస్తామని మీ ముఖంగా తెలియజేస్తున్నాం.
ఆ, గోల్కొండ బోనాలు సందర్భంగా మేము హెల్ప్ డెస్క్ ఎంజీబీఎస్ మెహదీపట్నం మరియు గోల్కొండలో ఆ, ఏర్పాటు చేస్తున్నాము.
ఈ హెల్ప్ డెస్క్ లో డిపో మేనేజర్స్ ఉంటారు. ఆ, భక్తులకి ఏవి ఇబ్బంది లేకుండా మేము బస్సెస్ ఆపరేట్ చేసేది ప్లాన్ చేసి ఉన్నాము. డెబ్బై ఐదు బస్సెస్ ప్లాన్ చేశాము. సో ఈ అన్ని పాయింట్స్ లో కూడా మా ఎంప్లాయీస్ అందరూ, సూపర్వైజర్స్, డిపో మేనేజర్స్ అందరు కూడా ఉంటారు. ఆ, భక్తులకి ఏ ఇబ్బంది లేకుండా మేము బస్సెస్ ఆపరేట్ చేసి ట్రాఫిక్ క్లియర్
మక్కాయి దర్వాజా కానీ, ఫతే దర్వాజా నుంచి కానీ, బంజారా దర్వాజా నుంచి అన్ని బోనాల పొజిషన్కి ప్రాపర్గా ట్రాఫిక్ తరపు నుంచి అరేంజ్మెంట్ చేశాము. అదేవిధంగా అవసరం ఉన్న చోట ట్రాఫిక్ డైవర్షన్ కూడా ఉంటుంది. తర్వాత భక్తులు ఎక్కడి నుంచి వచ్చినా కానీ వాళ్ళకి ఫోర్ వీలర్ పార్కింగ్ కానీ, టూ వీలర్ పార్కింగ్ కానీ మార్కింగ్ చేశాము. అవసరం ఉన్న పాయింట్ చోట మేము ట్రాఫిక్ డైవర్షన్ ఇస్తూ పొజిషన్ని ముందుకు తీసుకొస్తూ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, తర్వాత traffic point of view free flow traffic ఉండేటట్లు ఏర్పాటు చేస్తున్నాము.
బంజర్ దర్వాజా పటేలమ్మ నుండి తొలి నజర్ బోనం అనేది ఏదైతే అక్కడ నుండి మొదలవుతుంది. అక్కడ మా వృత్తి పనివారు ఏదైతే దేవాలయంలో ఉన్న శ్రీ జగదాంబ మహాంకాళి దేవాలయంలో పూర్వం నుండి మా యొక్క ఇక్కడ ఉన్న మా వృత్తి పనుల యొక్క మా తాతలు ముత్తాతలు మా వాళ్ళు అందరూ చేసుకుంటూ వస్తున్నాము. అందులో మేము కుమ్మరి, కమ్మరి, ఏదైతే బ్యాగరి, డప్పు, కొమ్ము, బైన్లా, ఏదైతే చాకలి, మంగలి, ఇట్లా సంపన్న వర్గాలు ఉండి ఏదైతే ఈ యొక్క కార్యక్రమంలో ఇరవై ఆరు మంది వృత్తు కుల వృత్తులను ఉంచుకొని ఆ యొక్క కార్యక్రమాన్ని మేము జయప్రదం చేసుకుంటూ ముందరికెళ్తున్నాము.
బోనాల పండుగను ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుని భక్తులకు అన్ని సౌకర్యాలను ఏర్పాటు చేస్తోంది. భక్తులు ప్రశాంత వాతావరణంలో అమ్మవార్లను దర్శించుకుని మొక్కులు చెల్లించుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం సూచించింది.